హరి ఓం. భగవద్గీత జ్ఞాన యజ్ఞం మొదటి అధ్యాయంలో ఇప్పుడు కొన్ని శ్లోకాల గురించి తెలుసుకుందాం. తాన్ సమీక్ష స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపతుచ్ఛ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. గాండీవం స్రంసతే హస్తా త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. భావము: అర్జునుడు చెప్పెను, కృష్ణ, యుద్ధము చేయుటకు వచ్చిన బంధుజనులను చూచి నా అవయవములను పట్టు తప్పుచున్నవి, నోరు ఎండిపోతున్నది, శరీరంలో వణుకు పుడుతుంది, గాండీవం చేతి నుండి జారిపోతుంది, నిలబడడానికి కూడా నాకు శక్తి లేదు, తల తిరుగుతోంది అంటూ తన పరిస్థితిని తెలియజేస్తున్నాడు. వివరణ: శరీరంలో భౌతిక శక్తికి ఎలాంటి లోటు లేదు, మానసికంగా దెబ్బతిన్నాడు. ఎందుకు అంటే నా వారు వీరిని ఎలా చంపాలి అనే మమకారంతో ఆలోచిస్తున్నాడు అర్జునుడు. మనం కూడా చాలాసార్లు అలాగే చేస్తాం. పక్కవారికి ఎవరికైనా ఏమైనా తీవ్ర అనారోగ్యం ఉన్నా, బాధలో ఉన్నా అలాగా అంటూ తేలికగా అంటాం. కానీ అదే మన ఇంటి వారికి, మనకు కావలసిన వారికి బాధ వస్తే హడావిడిగా హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ నానాయాతనలు పడుతూ ఇల్లు పీకి పందిరి వేసినట్టు అంటూ ఉంటాం కదా, అలా చేస్తాము. తిరిగి తిరిగి ఒక పెద్ద హాస్పిటల్లో జాయిన్ కూడా చేస్తాం. డాక్టరు రోగిని చూసి బయటికి రాగానే ఎలా ఉంది అని ఆతురతగా అడుగుతాం. అప్పుడు డాక్టర్ ఏమీ చెప్పలేం, ఏదైనా జరగచ్చు అని చెప్పగానే మంచిగా ఉన్న వాళ్ళం కూడా ఆ మాట వినేసరికి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటాం. ఇక్కడ అర్జునుని పరిస్థితి కూడా కొద్ది నిమిషాల క్రితం రథాన్ని మధ్యలో ఉంచు, నేను ఎవరితో యుద్ధం చేయాలి అన్నాడు.
ఇప్పుడు కొద్ది నిమిషాల్లోనే లేవలేని స్థితిలో, లేవలేని పరిస్థితిలో ఎలా అయ్యాడు అంటే, ఇప్పుడు అర్జునునికి కూడా స్వజనం, నావారు, వీరిని ఎట్లా చంపాలి అనే మమకారం అనే రోగం పట్టింది. దీనికి ఆత్మజ్ఞానమే సరైన మందు. దీనిని కృష్ణ పరమాత్మ అర్జునునికి ప్రసాదించబోతున్నాడు. హరి ఓం తత్సత్.